歩き出してもう一回。
Konnichiwa Express Raj and Ranis, welcome back to Pixelmon journey video. So yeah, welcome back to Pokemon ప్రపంచం. ఎస్, సో pixelmon వరల్డ్లోకి అయితే మళ్ళీ అయితే తిరిగి వచ్చేసాం. సో స్వాగతం మీ అందరికి, సుస్వాగతం ఎపిసోడ్ 2కి అయితే. సో ఎపిసోడ్ 1లో మనం ఏం చేసాం అంటే చెప్తాను. సో యా, మర్చిపోయి ఉంటారేమో. నా ఆగా ఇలాంటి వైల్డ్ పోకెమాన్స్తో చాలా కష్టం. సో మనం కొద్దిగా దూరంగా ఉండడం బెటర్. పార్ట్ 1లో మనం చూస్ చేసుకున్న పోకెమాన్ అయితే సో యా పికచ్చుని మన పార్ట్నర్గా అయితే చూస్ చేసుకుందాం. సో చాలా పోకెమాన్స్ ఉంటాయి, బట్ మనం పికచ్చుని అయితే చూస్ చేసుకున్నాం, ఎందుకంటే ఎంతైనా మనం యాష్ ఫ్యాన్స్ కదా. సో అస్సలుగా పికచ్చుని అయితే మిస్ అవ్వం. అండ్ సెకండ్ పోకెమాన్ వచ్చేసి మనం ఇంకా పట్టుకోలేదు, సో పట్టుకోబోతున్నాం, అదే ఈ వీడియో. సో ఇంకా మనం పోకెమాన్స్ని అయితే పట్టుకోవాలి, ఇంకా మనం అప్గ్రేడ్ కావాలి. సో ఇంకా లేట్ ఎందుకు, మొదలెట్టేద్దాం పదండి. మనం ఏంటంటే ఈ విలేజ్కి అయితే వచ్చాం, ఎలాగో కష్టపడి కనిపించింది కాబట్టి. సో యా ఇక్కడైతే కొద్దిగా లేపేయాల్సిన పనులు అయితే ఉన్నాయి. సో చిన్న చిన్న చోరీ అయితే చేయాలని. సో మనకి ఫస్ట్ ఫుడ్ అయితే కావాలి, ఎందుకంటే మీరు గమనించే ఉంటారు. సో లాస్ట్ వీడియోలో ఒక్క మాబ్ కూడా కనపడలేదు, I mean so ఒక్క యానిమల్ కూడా కనపడలేదు, ఒక హార్స్ కనపడలేదు, ఒక షీప్ కనపడలేదు, అసలు ఏం కనపడలేదు. సో అందుకని మనకి ఈ ఫుడ్ అయితే ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇది ఒకటి ఊలు అయితే ఉంది, తీసేద్దాం. ఎస్, సో అలాంటి మాబ్స్ ఏమి లేకపోతే ఎలా చెప్పండి. సో తిండి ఎలా, కాబట్టి మనం మొక్కల మీదే బతకాలి. సో దాని మీద ఆధారం అయితే పెట్టుకోవాలి మనమైతే. కాబట్టి మనకి మొక్కలు చాలా ఇంపార్టెంట్. సో ప్రకృతి విలువ ఏంటో నాకు ఇప్పుడు తెలుస్తుంది అయ్యా. ఎనీవే, సో కొద్దిగా మైనింగ్ కూడా చేసుకోవాలి మనం అయితే. టూల్స్ అయితే అప్గ్రేడ్ అవ్వాలి, మనం ఇంకా నూబ్ స్టేజ్లోనే ఉన్నాం. ఎలాగో నూబు అయినా సరే ఇప్పటికీ కూడా అప్గ్రేడ్ అవ్వలేదు. సరేలేండి, ఒక చిన్న కేవ్ అయితే వెతుకుదాం. సో దాంట్లో అయితే మైనింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఈ ఇంట్లో ఏమైతే లేదు, సో విలేజర్సే లేదు, అసలు బెడ్లు కూడా లేవు. ఎందుకురా ఇంకా టార్చెస్ నాకు ఇచ్చేయండి. సో నాకన్నా ఉపయోగపడుతుంది. నా దగ్గర 3 కోల్ ఏమో ఉన్నట్టుంది అంతే. సో అదొకటి గుర్తుంది. అండ్ ఉండండి, కేవ్స్ అయితే లేవయ్యా, పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ధైర్యం చేసి వెళ్ళేంత సీన్ అయితే మనకి లేదు, ఎందుకంటే మనం నూబ్ కాబట్టి. ఏదైనా స్ట్రిప్ మైనింగ్ అయితే చేద్దాం. సో సొంతంగా అయితే మైనింగ్ అయితే తీసుకుందాం. అండ్ పూచియానా, సారీ మల్టీయానా అనుకుంటా అది, అండ్ దాని ఎవల్యూషన్ కదా. అండ్ ఎనీవే మనమైతే మన ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. సో ప్రస్తుతానికి ఇదే మన ఇల్లు, బొమ్మరిల్లు. అండ్ ఇక్కడ ఒక చెస్ట్ అయితే ఉంది. సో లాస్ట్ ఎపిసోడ్లో చూసే ఉంటారు, మనకి ఎమరల్స్ ఇవన్నీ ఓసీలు అయితే పిచ్చి పిచ్చికి మంచి ఐటమ్స్ అయితే దొరికేసాయి ఎలాగో ఫైనల్గా. సో మనకి కొద్దిగా హెల్ప్ఫుల్గా అయితే ఉన్నాయి. And great ball, sorry ultra ball, ఇది సారీ అల్ట్రా బాల్ అయితే దొరికింది, సంతోషం దానికి కూడా మనమైతే. అండ్ ఉండండి, మనమైతే క్రాఫ్ట్ చేయాల్సుకున్న చాలా అయితే ఉన్నాయి. ఇంకొకటి అయితే చెస్ట్ అయితే క్రాఫ్ట్ చేస్తాను, ఎందుకంటే సామాన్లు అస్సలు సరిపోవట్లేదు. సో మనం పెద్ద వీరుని మనం పెద్ద సామాన్లు సరిపోవట్లేదు అనుకుంటున్నారేమో. సో పర్లేదు, సో ఇంకా అప్గ్రేడ్ అవుతాను లేదు, బాధపడకండి. సో మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుందాం. సో మైన్క్రాఫ్ట్లో నేర్చుకోవాల్సింది చాలా ఉంది అయ్యా, ఎంతైనా పిరికి పందని నేను. సో అదొకటి ధైర్యంగా చెప్పుకోగలను.
వదిలేయండి వదిలేయండి, దాని గురించి అయితే వదిలేయండి. సో నూబ్ని అని కామెంట్ చేసినా అయితే పర్లేదు, ఎందుకంటే నేను నూబ్నే. అండ్ గొలం బాబు ఈ పువ్వు విసిరింది నీకోసమే, నువ్వైతే తీసుకో. ఇక్కడ రెండు ఇల్లులు అయితే ఉన్నాయి, దీన్ని దోపిడీ చేయాల్సిన పని కూడా బాకీ అయితే ఉంది. ఏం లేదు. సో సోది ఉన్నట్టుంది. అండ్ దీంట్లో విలేజర్ బాబే లేదు, వా బెడ్ లేదు, గుడ్డు లేదు, వేస్టే. సో ఇల్లులు అయితే వేస్టే. సో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఇల్లులు అయితే లూజ్ చేసాం, బట్ ఇంకొన్ని అయితే మిగిలిపోయాయి. సో వేరే సైడ్ అయితే ఉన్నాయి, పర్లేదులేండి. సో ఇప్పుడు దాని గురించి ఆలోచించే సమయం అయితే కాదు. అండ్ పికచ్చు నువ్వు వస్తున్నావు నాన్న, వస్తున్నట్టు ఉన్నాడు నాకు తెలిసి. అండ్ పోకెమాన్స్ ఎక్కడ నాకు కనబడట్లే ఒక్క పోకెమాన్ కూడా. ఉండండి ఉండండి, హార్సీ ఉన్నట్టుంది అక్కడ, హార్సీ అనుకుంటుంది. ఎస్, సో అదొకటైతే ఉంది. అండ్ ఇలాంటి పిచ్చి పోకెమాన్లు ఎందుకు కనపడతాయి? ఇదిగోండి చెప్పానా పిచ్చి అన్నాను లేదు, దానికి పిచ్చి పట్టేసింది అప్పుడే. ఏం చెప్పాలి చెప్పండి. ఒక మంచి పోకెమాన్, మంచి పోకెమాన్. ఓ టారస్ టారస్ టారస్, ఓడి అమ్మ టారస్, అయ్యా అదిరిపోయింది. నిన్ను నేను పట్టుకుంటా టారస్. ఓ ఓ నాకు రెండే రెండు బాల్ ఉన్నాయి. ఓ ఓ ఓ ఓ ఒకటి బ్రేక్ అయిపోయింది, ఇంకొకటి నా దగ్గరే ఉంది. ఏం చేద్దాం ఏం చేద్దాం, కళ్ళకుండా ఉండవే బాబు, బ్యాట్లు అన్న చేయని. సో నా పికచ్చు నీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా అయితే ఉంది. టారస్ లెవెల్ 28. ఓడి అమ్మ బడవా, 28 ఏంటి గైస్. పికచ్చు పాపం పిల్లి లాంటిది, దాని ముందు లెవెల్ 5లోనే ఉంది. అయినా సరే పికచ్చుని తక్కువ అంచనా వేయకండి. పికచ్చు థండర్ బోల్ట్ ఇచ్చిందంటే మూతి మొత్తం కాలిపోయింది. సారీ, దాని మూతి కాలిపోయినట్టే ఉంటుంది అనుకుంటున్నా తెలుసు. ఓకే ఓకే ఓకే, కామెడీ పక్కన పెట్టండి. సో థండర్ పంచ్ వాడు పికచ్చు. ఓడి అమ్మ, టారస్ వన్ the battle. Pikachu Pikachu పాపం పికచ్చును వదిలేండి. ఉండండి, ప్రైమేట్ ప్రైమేట్ నువ్వు అల్ట్రా బాల్లోకి వచ్చేయాలి, ఈజీగా వచ్చేయాలి, డెడ్ ఈజీ. మిస్ అయింది మిస్ అయింది, sorry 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 sorry. Tauros Tauros వెళ్ళిపోయింది. ప్రైమేట్ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది. Please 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 please. ఇదిగో ఇది ఒకసారి please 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 break అవ్వ మాకు. బ్రేక్ అయిపోయింది, సరిపోయింది. అన్ని పిచ్చి పోకమాలు నాకే దొరుకుతాయి. సో ఉన్నవి రెండు అల్ట్రా బాల్లు వాటిని కూడా వేస్ట్ చేసుకుందాం. పోతే పోయిందిలే అండి, మనకి ఎలాగో ఇదైతే దొరికింది. బట్ పికచ్చు పాపం బాధపడుతున్న దానికోసం పోకబాల్స్ దొరికాయి. అదృష్టం అంటే ఇదయ్యా. పోకబాల్స్ ఎలాగో దొరికేసాయి. అండ్ మనకు ఒక బెడ్ అయితే కావాలి, ఎందుకంటే రీస్పాన్ పాయింట్ అయితే సెట్ చేసుకున్నామని అనుకుంటున్నా. ఉండండి, సెట్ చేసుకున్నట్టే ఉన్నాం గుర్తున్నంత వరకు. సో యా మనకు ఒక బెడ్ అయితే కావాలి, ఎందుకంటే ఇప్పుడు మనం బయటకైతే వేటకి అయితే వెళ్ళబోతున్నాం. వేటకి I mean వేటకి. ఓకే ఓకే, నైట్ కూడా అయిపోతుంది కాబట్టి ఒక చిన్న బ్యూటిఫుల్ స్లీప్ అయితే వేద్దాం. సో దాని తర్వాత పొద్దున్న మిమ్మల్ని కలుస్తా. గుడ్ మార్నింగ్ గైస్, మీ అందరికీ శుభోదయం. మంచి రోజు, మంచి మంచి పోకెమాన్స్ కనపడాలని అయితే కోరుకుంటున్నాను. చూద్దాం ఎలాంటి పోకెమాన్స్ వేచి ఉన్నాయో మన కోసం. ఏమున్నాయి? ఏం లేదు, ఒక్క పోకెమాన్ కూడా కనపడట్లేదు ఏంటి? ఊరి ఇంత బిల్డప్ ఇచ్చాను, ఒక్క పోకెమాన్ అంటే కనపడంటారు బాబు, మీకు దండం పెడతాను.
మైనింగ్ కని వస్తే సో తిరిగి ఇక్కడ ఒక పోకెమాన్ అయితే కనపడింది, స్టార్ వి. పట్టుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నా, బట్ చాలా కష్టం, ఎందుకంటే ఫైయింగ్ టైప్ పోకెమాన్ కదా. సో యా చాలా కష్టం పట్టుకోవడం అయితే. ఎగురుతూ ఉంటుంది, ఎక్కడ ఆగుతుంది, ఆ దగ్గరికి వచ్చినప్పుడేమో పారిపోతుంది. ఇక్కడైతే పోకెమాన్ చూసా, వేస్టే అనుకుంటా. ఒక పోకెబాల్ మిస్ అయింది, అది ఇక్కడే ఉంది. ఓకే, సో ఈ పోకెబాల్ కూడా తీసేసుకుందాం. అండ్ పైకి అయితే వెళ్దాం. ఏ ఏం జరుగుతుంది? ఎవడన్నా కొడుతున్నాడు, ఎవడరా అది? డ్రౌండ్ అక్కడ ఏం చేస్తుంది? దాన్ని నేను చూడలేదుగా. రే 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 పాపాత్ములారా, ఏంట్రా ఇక్కడ వదిలేశారు?
ఓరిడమ్మ బడవ, ఏందా ఇది?
ఓడి అమ్మ బడవా. ఒరే నాయన, ఒక మంచి విషయం ఒక చెడు విషయం, పొజిషన్ అయితే ఆన్లోనే ఉంది, కానీ నాకు విలేజ్ కోఆర్డినేట్స్ తెలియవు. ఆ డ్రౌండ్ గాడు నాకు చేతికి చిక్కాలి, చిక్కిన ఏం పీకలేవు అనుకోండి. ఎనీవే, సో నేనైతే చాలా కష్టపడి అయితే వెతుకుతున్నా ఆ విలేజ్ని. సో వెళ్ళిన దారిలోనే మళ్ళీ అలాగే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నా. సో లావా గుర్తు అయితే ఉండాలి. సో లావా కనిపిస్తే అక్కడి నుంచి ముందుకైతే వెళ్ళొచ్చు అని అయితే అనుకుంటున్నా, చూద్దాం. లావా అని దాటేసాం. ఒరే నాకు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఒరే వద్దురా బాబు, ఇంత ఫ్యాన్ బేస్ నాకు వద్దురా. నాకు వ్యూవర్స్ ఉన్నారు, సో వాళ్ళందరూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలే. సో మరి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మైన్క్రాఫ్ట్లో కూడా వద్దు. ఓడి అమ్మ, ఒరే విలేజ్ రా, సంతోషం అయ్యా. జాంబీస్ వల్ల విలేజ్ అయితే దొరికింది గైస్, సంతోషం. వద్దు వద్దు వద్దు.
మ్యూజిక్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
A few minutes later.
Okay okay okay, పద పద పద. మళ్ళీ ఈ కొండనైతే ఎక్కాల్సి వచ్చింది, బట్ దిగేటప్పుడు సేఫ్గా సేఫ్గా. ఓకే ఓకే ఓకే, సంతోషం సంతోషం. నా ఐటమ్స్ అయితే ఇంకా అక్కడే అయితే ఉన్నాయి. సో నాకు అర్థం కావట్లేదు, నేను బెడ్లో రీస్పాయిన్ పాయింట్ సెట్ చేసుకున్నానా లేదా అనేది. పడ్డానా, సంతోషం. ఇక్కడ నుంచి విరిగితే విరిగింది లేని నడ్డి. సో మనకి ఆల్రెడీ 2 సార్లు అయితే చనిపోయా. సో నాకు ఒకే ఒక్క డౌట్, అసలు మన ఐటమ్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది. సో చెస్ట్లో అయితే ఎలాగో ఉంటాయి, నేను ఇక్కడికి మాట్లాడట్లేదు. సో చనిపోయాం కదా, సో అక్కడ ఐటమ్స్ ఉంటాయా లేదని 2 రోజులు అయిపోయింది. పద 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 పద, నా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఉన్నాయి, సంతోషం. ఎక్కడ ఉన్న కాడికి వారికి అయితే నేనైతే తీసేసుకుంటాను. Come on come on come on come on come on, thank you God. ఇక్కడ ఒక హెల్మెట్ అయితే దొరికింది. ఒరి ఒరి ఒరి, మళ్ళీ వచ్చారు చుట్టాలైతే వచ్చేసారు. నాకు అవసరం లేదు. ఒరే ఇందాక నీ చేతితో తన్నులు తిన్నా, మళ్ళీ తినాలని అయితే నాకు అస్సలకే లేదు. నేను వెళ్ళిపోతున్నా, నన్ను వదిలే. ఆ నీళ్ళ రాజ్యం నీదైతే నువ్వే వెళ్ళుకో, నాకు అస్సలు అవసరం లేదు. నాకు సపరేట్గా ఫ్యాన్ బేస్ అయితే ఉంది, నువ్వు మళ్ళీ కొత్తగా జాయిన్ అవ్వాల్సిన అయితే అవసరం లేదు. 2K subscribers ఉన్నారు, నాకు వాళ్ళు చాలు. వాళ్ళు చాలు అంటే ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ పెంచుకోవాలి. సో గట్టిగా వీడియోస్ అయితే లైక్ చేయండి ప్లీజ్ పోకెమాన్ కోసం. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అసలుకే మర్చిపోకండి పోకెమాన్ ఫ్యాన్స్, మీకోసమే వీడియోస్ అయితే చేస్తున్నా కష్టపడి. అండ్ టైలో అయితే కనిపించింది, టైలో నాన్న వచ్చి అలా అని చెప్తే ఎలా ఉందో, ఎందుకు వచ్చి చెప్పండి. ఇది నాకు కావాల్సిందే, ఇది నాకు కావాల్సింది. నువ్వు ఒక్కదానివే తక్కువే నన్ను చంపడానికి.
కరెక్ట్ టైంలో అన్ని పోకిమాన్స్ అటాక్ చేస్తా, డ్యామేజ్ అయితే తక్కువ ఇచ్చింది, సంతోషం మాయమైపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళొచ్చు నా పనికైతే. సో ఏం లేదు, వెళ్ళి మన దగ్గర బెడ్ ఉందిలేండి, సంతోషం, వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ప్యాచరీస్ మంచి మంచి పోకిమాన్స్ అయితే కనపడుతున్నాయి, బట్ నాకు పట్టుకోబుద్ది కావట్లేదు, సారీ ఏమనుకోకు. సో ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఎలక్ట్రిక్ టైప్ పికచ్చు ఉంది, పాపం అది ఫెయింటెడ్ అయిపోయింది. సో దాన్ని ఏం చేయాలనేది ఆలోచిస్తున్నా పాపం. పికచ్చునా వదలలేము ఎలాగో. ఈ వరల్డ్లో పోకిమాన్ సెంటర్ అయితే ఆటోమేటిక్గా అయితే జనరేట్ అయి ఉంటుందంట. సో అదైతే చూడాలి మరి ఎక్కడ ఉంటుందో. సో ప్లెయిన్స్లో ఉంటుందని అయితే ఉంది వెబ్సైట్లో మాత్రం, సర్పక్ వెబ్సైట్. సో అక్కడికి వెళ్తే ఏమన్నా నాట్స్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. సో హీలింగ్ మిషన్ అయితే ఉంది కదా, సో దాంతో అయితే హీల్ అవ్వచ్చు పికచ్చు అయితే. అండ్ ఊరిని రే సంతోషం అయ్యా, కరెక్ట్ టైంలో కరెక్ట్ అయితే దొరికాయి. సో ఎలాగో మనకి తోడుగా పికచ్చు అయితే లేడు, సో వేరే పోకమాన్ అయితే పట్టుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అండ్ పిజియోటో ఆశకు కూడా ఇలాగ కనిపించింది, బట్ బటర్ఫ్లై అనుకుంటా సెకండ్, సారీ క్యాటర్పై అనుకుంటా సెకండ్ పట్టుకుంది. బట్ ఏం పర్వాలేదు, మనం ఇప్పుడు కొద్దిగా అయితే మారుద్దాం, మార్పులు అయితే చేద్దాం. నేనే యాష్ని అండ్ నేను పట్టుకుండే సెకండ్ పోకమాన్ పిజియోటో కాబోతోంది, అది కూడా ఈ బాల్తో. సంతోషం, పట్టుకో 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 పట్టుకో. వారిని ఒక పోకబాల్ వేస్ట్ అయింది అనవసరంగా నీ వల్ల. చి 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 చి, ఏంటి పిజియోటో మంచిగా మాటినమ్మా, మంచిగా మాటిను, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సారీ పిజియోటో కాదు పిజ్జి అనుకుంటా, సారీ పిజ్జి మంచిగా మాటిను, ఏమనుకోకు. పోకమాన్ ఫ్యాన్స్ హట్ అవుతారు అనుకుంటే ఇలా పిలిస్తే మాత్రం ఇచ్చలగిడి వేసుకుంటారు కామెంట్లో అయితే. సో మీరేం వినలేదు, నేనేం తప్పుగా మాట్లాడలేదు, సరేనా. అండ్ ఈ ఇల్లులు అయితే ఖాళీగా ఉన్నాయి అబ్బా, మనం ఏం చేయలేం. సో ఫర్నేస్ అయితే తీస్తాను, ఎందుకు తీసాను కూడా నాకైతే తెలియదు. సో టీపీ కాక తీసినట్టున్నా అంతే. అండ్ నేను టార్చెస్ అయితే నాకు కావాలి, ఎందుకంటే నా దగ్గర ఉండే కోల్ కూడా నాకు అవసరమే. ఉండే మూడే మూడు బొగ్గులు, మళ్ళీ అంత సాహసం చేసి వెళ్ళే ధైర్యం అయితే నాకు లేదయ్యా మళ్ళీ. సో గృహాల్లోకి ఇప్పుడైతే లేదు. సో స్ట్రిప్ మైనింగ్ అయితే కావాలని తర్వాత చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి సేఫ్గా అయితే కింద పడలేం, ఎలాగో వేస్ట్ ఇదంతా. సో సేఫ్గా ఎలా పడుతుంది చెప్పండి, నీళ్ళు ఉంటే అన్న సేఫ్గా పడేవాళ్ళం. ఎనీవే, సో ఇక్కడైతే నాకు ఇవైతే కనిపించాయి కాబట్టి ఈ ఫెన్సెస్ని అయితే తీసేద్దాం, ఎందుకంటే మనకి ఫార్మింగ్ అయితే చేయబోతున్నాం కదా. సో వాటి చుట్టూ కొద్దిగా ఫెన్సెస్ అయితే వేద్దాం. సో చూద్దాం అసలు ఎక్కడ చేయాలో కూడా ప్లేస్ తెలియదు. గొలమన్నా ఎందుకు అక్కడ ఏం లేకపోయినా అలా నుంచి నేను పెడతా ఉంటే నీ కింద ఏదో ఒకటి పెడతా. Sorry sorry sorry.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
గుడ్ మార్నింగ్ గైస్, మీ అందరికీ. వండుకుండే సమయం అయితే అయిపోయింది. ఇక్కడ కోల్ అయితే పెడదాం. అండ్ ఉండండి, కావట్లేదు ఏంటయ్యా, బ్లాస్ట్ ఫర్నేస్ అయితే వేస్ట్ అనుకుంటే. సో మనం ఫర్నేస్ తయారు చేసుకోవాలనుకుంటా. సో స్టోన్ మైన్ చేసే మూడు కదా అస్సలు లేదు, ఎందుకంటే ఇప్పుడు పోకిమాన్ పట్టుకునే అన్వేషణలో అయితే ఉన్నా. అండ్ ఇంకొకటి ఫార్మింగ్ కూడా చెయ్యాలి. సో చిన్నగా సో ప్లాట్ అయితే తీసి సో అక్కడ మొక్కలను అయితే నాటుదాం. అండ్ ఉర్రి ఈ వైల్డ్ పోకిమాన్స్ నాకు అస్సలు నచ్చట్లేదు, ఆడడానికి ఇంట్రెస్ట్ కూడా పోతుంది అయ్యా.
A Few minutes later.
Guys ఇలా అలా తిరుగుతూ ఉంటే నాకు ఇక్కడ ఒక స్టార్వియా అయితే కనపడింది. అండ్ ఇది చాలా మంచిది, పాపం నన్ను అయితే అటాక్ అయితే చేయలేదు. అండ్ నేను కొడుతున్నా సరే ఏం అనట్లేదు. సో యా కాబట్టి పట్టుకుందామని అయితే అనుకుంటున్నా. ఖచ్చితంగా స్టార్వియా మన బృందంలోకి అయితే చేరుతుంది. అండ్ కమాన్ స్టార్వియా కమాన్, చేరితే కనుక లైక్ చేసుకోవాలి ఖచ్చితంగా. చేరింది, ఓ my God చేరింది అయ్యా.
సబ్బాస్ బేటా.
ఓ ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్. సో స్టార్వియా మన బృందంలోకి అయితే చేరింది. అండ్ మన సెకండ్ పోకెమాన్ స్టార్వియా అదరగొట్టబోతుంది. సో ఇంకా మనం ఆపేది ఎవడు అయితే లేడు. అండ్ ఇది రీప్లే అయితే దొరికింది, 3 అయితే దొరికాయి, సంతోషం అయ్యా. సో వీటిని వాడదాం. సో పికచ్చు మీద అయితే ట్రై చేద్దాం, చూద్దాం. స్టార్వియా బయటికి వచ్చేస్తే మామూలుగా అయితే లేదు. స్టార్వియా పోజ్ కూడా అదిరిపోయిందండి. అండ్ హెయిర్ స్టైల్ చూడండి, వావ్ మోహన్ బాబు లాగా అదిరిపోయింది, చాలా బాగుంది స్టార్వియా. సారీ ఫీల్ అయ్యదు, ఫీల్ అవద్దు, ఇటు వచ్చేసే నాన్న. స్టార్వియా బ్యాటిల్ అయితే మొదలుపెట్టింది. సో సైడెక్ని తలనొప్పి తెచ్చింది. సో ఇలా అయితే కొట్టాను, సైడెక్కి తలనొప్పి వచ్చేసింది. అండ్ అలా అయితే మన స్టార్వియా అయితే దుమ్ము లేపేస్తుంది, చికెన్ తందూరి చేస్తుంది. సంతోషం స్టార్వియా, నువ్వే నాకు ఫేవరెట్ పోకెమాన్ని అవ్వబోతున్నావు. సో పికచ్చు తర్వాత పాపం పికచ్చు అయితే సారీ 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 పికచ్చు, నీ గురించి అయితే మర్చిపోయాం. రీపిల్ని అయితే వాడాను, సో బట్ దాంతో నో యూస్. అండ్ పోషన్ కూడా వాడాను, నో యూస్. మీకు ఏదైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్ అయితే చెయ్యండి ఖచ్చితంగా. సో యా పికచ్చుని ఎలా హీల్ చేయాలనేది సో నాకైతే తెలుసుకోవాలని అవుతుంది. సో మీరు ఎవరైనా సర్ పోకెడ్రాక్స్ ప్లేయర్స్ అయితే ఉంటే సో నాకైతే చెప్పండి పికచ్చుని ఎలా బాగు చేయాలి. సో నాకు అదే కావాలి మెయిన్ విషయం, అదే కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా ప్లీజ్. అండ్ స్టార్వియా ఉండు బ్యాటిల్ చేసి బాగా అలసిపోయినట్టున్నావు, నీకు కొద్దిగా పోషన్ అయితే పెడదాం. ఎస్, సో ఇదైతే హీల్ అయితే అయింది, బట్ పికచ్చు అయితే కాలేదు పాపం. పర్లేదు బాధపడక పికచ్చు, నిన్ను కూడా నేను బాగా చేస్తాను. అండ్ స్టార్వియా నిద్రపోయే సమయం కాదు ఇది, రాత్రి కూడా కాలేదు. ఓ my God, మళ్ళీ టారస్ అయితే కనపడింది. అండ్ ఇది ఓ సారీ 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 అనుకోకుండా అయితే తగిలింది. బట్ ఎన్నిసార్లు కొడుతున్నా ఏమనట్లేదు, పాల్వోల్డ్ అయిపోయింది. సారీ పాల్వోల్డ్ లాగా నేనైతే ఏదో అటాక్ చేస్తాను. అండ్ పాల్వోల్డ్ ఇంతవరకు ఆడలేని. ఎనీవే సో ఇప్పుడు అది అయితే దృష్టి కాదు, మనమైతే బాల్స్ అయితే రెడీగా అయితే పెట్టుకోవాలి. అండ్ ఉండు స్టార్వియా, నా కోసం నువ్వు బ్యాటిల్ చేయకు, అలిసిపోతావు. ఇదిగో టారోస్ని అయితే పట్టుకోబోతున్నాను. సారీ స్టార్వియా, నిన్ను కోల్పోయా. ఓ my God, Tauros వచ్చిందని ఆనందపడాలా, స్టార్వియా పోయిందని బాధపడాలా? దేవుడా, స్టార్వియా పోయిందయ్యా. సారీ స్టార్వియా, ఆత్మ శాంతించాలి. ఇదిగోండి టారోస్ బ్యాటిల్ చేయడం అయితే చూడండి, టారోస్ వర్సెస్ స్వాలో అదిరిపోయే బ్యాటిల్ అయితే మీ కళ్ళ ముందు అయితే ఉంది. అండ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకే. సో ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే. అండ్ మంచి బ్యాటిల్ అయితే జరుగుతుంది. సీన్ స్విఫ్ట్ అయితే వాడుతుంది మన టారోస్ అయితే. అండ్ చాలా కోపం అయితే వస్తుంది. శాంతించు శాంతించు టారోస్, అంత కోపం అవసరం లేదు, ఏదో ఊరికనే ట్రైల్ వేసా, నువ్వు ఎలా పోరాడతావు అని. శాంతించు శాంతించు, నువ్వు ఒక్కదాన్ని ఉన్నావు, నాకు ఇంకా చికెన్ తందూరి నువ్వు కూడా చేస్తావు, సంతోషం. సో టారోస్ అయితే ఆల్మోస్ట్ ఆల్ 29 లెవెల్ అనుకుంటా అంతే. సో సంతోషం, మంచి టీమే.
A few minutes later.
So here we go guys, మనమైతే ఫైనల్గా పొలాన్ని అయితే దున్నేసాం అనమాట. అండ్ అలాగే చెట్లు కూడా పెట్టేసాం. సో కొన్ని క్రాప్స్ అయితే పెట్టాను.
అండ్ కొద్దిగా డెకరేషన్గా ఉండాలని సో ఈ బౌస్ కూడా పెట్టాను. సో చిన్న చిన్న బుషెస్ అనమాట, బౌస్ అంటాను. సో బుషెస్ అండ్ ఇక్కడ ఇది కూడా అయితే పెట్టాను. సో విలేజర్ వస్తాడు కదా, సో కొద్దిగా అయితే పని చేస్తాడని సో ఏమన్నా చూద్దాం, సో ఫార్మర్ ఏమైనా వస్తాడేమో అని. బట్ అయితే నో యూస్, సో రాలేదు. సో ఇంకా టైం తీసుకుంటాడు అనుకుంటే ఫార్మర్ రావడానికి. ఎనీవే సో ఇక్కడ మన స్టార్వియా పికాచు అయితే నిద్రపోతున్నారు, పాపం ఫెయింటెడ్ అయితే అయిపోయారు. అండ్ మన టారస్ అయితే ఇక్కడ రచ్చరంబలు అయితే చేస్తుంది, ఒక చోట అయితే ఉండట్లేదు. Anyway so yeah guys, that's for today. I hope ఇవాళ ఈ అమేజింగ్ వీడియో అయితే నచ్చింది అనుకుంటారు. సో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అస్సలకే మర్చిపోకండి, ఎందుకంటే పోకెమాన్స్ వీడియోస్ ఇంకా రాబోతున్నాయి కాబట్టి. సో ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అస్సలకే మర్చిపోకండి. అండ్ కామెంట్ చేయండి మీ ఫేవరెట్ పోకెమాన్ ఏంటో, అండ్ నెక్స్ట్ ఏం పోకెమాన్ పట్టుకోవాలో ఒక సజెస్ట్ అయితే చేయొచ్చు మీరు కావాలనుకుంటే. అండ్ నేను వచ్చే నెక్స్ట్ వీడియో కలుసుకుంటా. అంతవరకు టాటా.